Arundhati T V ప్రేక్షక మహాశయులందరికీ నా నమస్మాంజలు. నా పేరు డాక్టర్ Chiluka Bhaskar. నేను చిన్నప్పటి నుండే సహజంగా పాటలు పాడతాను. ఈ Madiga సాహిత్యం కోసం చాలా పుస్తకాలు నేను రాయడం కూడా జరిగింది. అందులో ఎన్నిక ఎన్నదగింది తూర్పువాడ. నేను చాలా రోజుల నుండి అనుకునేవాడిని, అణచివేయబడినటువంటి సమాజానికి ఒక టీవీ ఉంటే బాగుండేది అని అనుకునేవాడిని. బంధుమిత్రులందరూ కలిసి మరి Arundhati TV ప్రారంభించడం చాలా అభినందనీయం, స్వాగతించవలసిందే. ప్రతి ఒక్కరం కూడా ఈ టీవీని మనం సబ్స్క్రైబ్ చేసి ఆదరించాలి, ఆర్థికంగా ప్రోత్సహించాలి అని నా అభిప్రాయం. ఏ జాతి, ఏ నీతి, ఏ నేత అయినా అభివృద్ధి చెందాలంటే ఈ సమాజంలో తన చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఈ జంబూద్వీపాన్ని పరిపాలించినటువంటి జాంబవ వంశం మన Madiga జాతి. Madiga జాతి దేనికి కూడా తక్కువ కాదు. మా అట్లాంటి చరిత్రను మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ చరిత్రకు సంబంధించినటువంటి మన పూర్వీకుల చరిత్ర, మన మేధావులు, మన శాస్త్రవేత్తలు, మన యొక్క గాయకులు, కవులు, కళాకారులందరి గురించి కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది Arundhati TV ద్వారా మన మాదిగల యొక్క చరిత్ర, ఘనత, పూర్వపరాలను కూడా తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క Madiga బిడ్డ మరి ఈ టీవీని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఇతరుల చేత కూడా ఈ మన టీవీని సబ్స్క్రైబ్ చేయించాలి, టీవీ షేర్ చేయాలి, కామెంట్స్ చేయించాలి. ఇది అభివృద్ధి చెందడానికి ఆర్థికంగా కూడా మనం సహకరించాలని నేను కోరుతున్నాను.